ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. ఇప్పుడు జ్ఞానం కోర్సును రివైజ్ చేసుకోవాలి. విధి ద్వారా సిద్ధిని పొంది జడ్జిమెంట్ చేసుకోవాలి. ఇప్పటికీ ఇంకా టూ లేటు, బాగా ఆలస్యం అయిపోయిందని బోర్డు ఇంకైతే రాలేదు. ప్రాప్తి పొందవలసిన సమయం ఇప్పటికే చాలా అయిపోయింది, కొద్దిగా ఉంది. పశ్చాత్తాప సమయంలో ప్రాప్తి ఉండదు. ఈ కొంచెం అవకాశం నిమిత్తాత్మలైన మీ కొరకే ఆగి ఉంది అని బాబా అంటున్నారు. కొద్ది సమయం మాత్రమే నిమిత్తాత్మలైన మీకోసం ఆగి ఉంది అంటున్నారు బాబా. మంచి అవకాశం లభిస్తే ఆ ఆనందంలో ఉండి పురుషార్థం నుండి వంచితం అవ్వకూడదు. ఏ విధంగా అయితే చేప నీటితోనే జీవితం యొక్క అనుభవం చేసుకుంటుంది, తగులుబాటు నీటితో ఉంటుంది. అప్పుడప్పుడు ఒకే సెకండ్ బయటకు వచ్చినప్పటికీ మరలా లోనకి వెళ్ళిపోతుంది. అదేవిధంగా కర్మేంద్రియాల ఆధారంగా బాహిర్ముఖతలోకి వచ్చిన ఆకర్షణ శివ బాబాతో ఉండాలి అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.